రామేశ్వరం అంతుచిక్కని రహస్యాలు. రామేశ్వరం ఇది కేవలం ఒక తీర్థక్షేత్రం కాదు, హిందూ ఇతిహాసాల్లో ఒక జీవవంతమైన రహస్యాల గ్రంథం. తమిళనాడు రాష్ట్రంలోని ఈ చిన్న ద్వీపం భారత మహాసముద్రం బంగాళాఖాతం సంగమ స్థలంలో ఉంది. రామాయణం ఇతిహాసంతో ముడిపడి ఉన్న ఈ ప్రదేశం శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, హనుమంతుడు యాత్రల గుర్తులతో నిండి ఉంది. ఇక్కడి ప్రధాన ఆకర్షణ రామనాథ స్వామి దేవాలయం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఎడవటి చార్ధామ్లలో ఒకటి. ఈ ఆలయం శైవులకు వైష్ణవులకు సమానంగా పవిత్రం. కానీ దీని వెనుక దాగి ఉన్న అంతుచిక్కని రహస్యాలు ఏమిటి? ఒకటి, రామేశ్వరం చరిత్ర మరియు మూలాలు. రామేశ్వరం పేరు రామ ప్లస్ ఈశ్వర అనే రెండు పదాల నుంచి వచ్చింది. రాముడు పూజించిన శివుడు. రామాయణం ప్రకారం రావణుని సంహారం చేసిన తర్వాత శ్రీరాముడు బ్రహ్మహత్య, బ్రాహ్మణుడైన రావణుడిని చంపడం వల్ల వచ్చిన పాపం భయంతో శివుని ప్రతిష్ఠ చేయాలని నిర్ణయించాడు. దక్షిణ భారతదేశానికి వచ్చిన రాముడు ఈ ద్వీపంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడు.